తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ రచ్చబండ కార్యక్రమం ఏదైతే ఎంచుకుందో, మరి రేషన్ కార్డుల కోసం, వివిధ డబుల్ బెడ్రూమ్ల కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం, మరి రోజు రచ్చబండ కార్యక్రమంలో మరి ఈ టీఆర్ఎస్ నాయకులు ఇంకా ఇతర పార్టీ నాయకులు కావాలనే మరి ప్రజలకు ఒక మంచి సంకేతం వెళ్తుందనే ఒక ఉద్దేశంతో అక్కడక్కడ గొడవలు చేస్తూ ఉన్నారు. వారందరికీ మేము చెప్తా ఉన్నాం, పదేళ్ళు గడిచినప్పుడు కూడా మీరు ఎలాంటిది కూడా పబ్లిక్ ఒక డబుల్ బెడ్రూమ్ కూడా మీరు ఇయ్యలేదు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక సంవత్సరం లోపే మరి అందరూ కూడా పేదవాళ్లకు దరిదాపు కాన్స్టిట్యున్సీలో ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇండ్లు ఇవ్వాలనే ఒక ఆలోచనకు వచ్చినప్పుడు మరి ఈ టీఆర్ఎస్ నాయకులు అందరు కూడా ఖచ్చితంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విఫలం చేయాలి. ప్రజలకు ఈ యొక్క మంచి కార్యక్రమాలు ఉన్నాయి, ఇవి అందినట్లయితే మరి రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కంపల్సరీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అనే ఒక దురుద్దేశంతో ఈరోజు అక్కడక్కడ లొల్లులు చేయడం జరుగుతూ ఉంది. మీ అందరు కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు ఒక ఐదేళ్ళు వెయిట్ చేసి చూడుర్రి. కాంగ్రెస్ గవర్నమెంటు ఇందిరమ్మ పాలన, ఇది ప్రజాపాలన ఎట్లుంటుందో మీరు అందరు చూడాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. గొడవలు చేసుడు అనేది ఎవరైనా చేయగలుగుతారు, అది పెద్ద ఏదో బ్రహ్మ విద్య కాదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చేయాలనుకుంటే మీరు ఎక్కడ కూడా మీరు మీరు పబ్లిక్లో మాట్లాడేంత మీకు ఉండదు. కానీ మేము ఎందుకు చెప్తా ఉన్నాం అంటే ఈ యొక్క గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే ఒక వన్ ఇయర్ పాలన లోపల మీ అందరికి కూడా ప్రజలకు ఖచ్చితంగా కూడా ఏవైతే హామీలు ఉన్నాయో హామీలను నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్ర ఇదొక ప్రజా దర్బార్ లెక్క ప్రజా పాలన పెట్టి ప్రజల బాగోగులు తెలుసుకోవడానికి ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మీరు అంతా గమనించాలి. ప్రజలు కూడా ఎక్కడ కూడా ఎవరో రెచ్చగొడితే ఏదో చేస్తే తప్పుదారిలో పోవద్దు. ఇదంతా మీకు జరిగే అటువంటి ఏవైతే లబ్ధిదారులు ఉంటారో ఖచ్చితంగా కూడా వాళ్ళు లబ్ధి పొందే విధంగా ఇప్పుడు రైతు బంధు చూసుకోండి, రోడ్లకు ఇచ్చిర్రు, వేల గుట్టలకు ఇచ్చిర్రు, వేల ఎకరాలకు రైతు బంధు ఇచ్చిర్రు. కానీ ఈరోజు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే రైతు స్వచ్ఛందంగా ఎవరైతే రైతు ఉంటాడో ఆ రైతుకే రైతు బంధు ఇవ్వాలని డిసైడ్ చేసిర్రు. రెండోది, ఇప్పుడు ఏదైతే ఎవరైతే సన్నవాట్లు పెడతారో వాళ్ళందరికీ కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. కావాలనే కొంతమంది నాయకులు అక్కడక్కడ లొల్లి తయారు చేయాలనే ఆలోచన వాళ్ళందరికీ కూడా మేము ఈ యొక్క న్యూస్ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు అన్నీ కూడా మానుకోవాలి, అది మంచి పద్ధతి కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.